నమస్తే friends, welcome to Megaminds. చాలా రోజుల తర్వాత యూట్యూబ్లోకి మళ్ళీ వీడియో చేస్తూ వచ్చాను. అయితే కొంచెం పని మీదే వచ్చాను, ఈ కొత్త కాన్సెప్ట్తో వచ్చాను. అంటే ఎప్పటి నుంచో సమాజంలో ఉన్న కాన్సెప్టే కానీ నాకు కొత్త, నన్ను నేను పరిచయం చేసుకోవడానికి వచ్చాను. నేను ఒక రచయితగా మీ ముందుకు వచ్చాను ఈరోజు. గత 4 ఇయర్స్గా మనం యూట్యూబ్ రన్ చేస్తూనే ఉన్నాం. యూట్యూబ్తో పాటుగా వెబ్సైట్, మన MegaMinds India అనే ఒక వెబ్సైట్ కూడా మనం రన్ చేస్తున్నాం. ఆ వెబ్సైట్లో లాస్ట్ 4 ఇయర్స్గా మోర్ దాన్ 250 నేషనల్ ఫ్రీడమ్ ఫైటర్స్ మూమెంట్కి సంబంధించినటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ లైఫ్ స్టోరీస్ మనం స్ప్రెడ్ చేసాం. దాంట్లో భాగంగా మొదటగా ఒక 40 మంది జెంట్స్కి సంబంధించి ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో అన్సంగ్ హీరోస్, వాళ్ళ లైఫ్ స్టోరీస్ తోటి నిప్పురవ్వలు అనే పుస్తకాన్ని తీసుకొచ్చాను. తర్వాత ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మొన్న జరిగినటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన దేశంలో స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఒక 40 మంది మహిళా స్వతంత్ర సమరయోధుల గురించి పుస్తకం తీసుకొచ్చాను. ఆ పుస్తకం గురించి ఈరోజు మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఈ అన్సంగ్ హీరోస్ గురించి ఆలోచించేప్పుడు మహిళలు గురించి ఎంతమంది ఉన్నారా అని చెప్పి ఆలోచిస్తే అసలు మన దేశంలో మహిళలు వంటింటికే పరిమితం అని చెప్పి చాలామంది కుహనా లౌకికవాదులు మన చరిత్రను వక్రీకరించి మన దేశంలో మహిళను బానిసగా చూశారు, లేకపోతే మన దేశంలో మహిళలకు విలువ లేదు అని చెప్పి అనేక రకాలుగా స్ప్రెడ్ చేస్తూ వచ్చారు. సో వాటన్నింటినీ ఛేదించడానికి నేను అనేక రకాల ప్రయత్నం చేస్తుంటే మన చరిత్రను తెలుసుకోవాలి, మన చరిత్రను మనమే తెలుసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరో చెప్పరు. కానీ మన దేశం గురించి మనకు తెలియకుండా ఇతర దేశాల వాళ్ళకు కూడా చాలామందికి తెలిసింది మన దేశ చరిత్ర. అలాంటి వాళ్ళల్లో కరోలినా గోస్వామి అని చెప్పి ఒక మహిళ ఫారిన్ కంట్రీ అంటే పాశ్చాత్య దేశం లండన్ నుంచి ఎక్కడి నుంచో ఆవిడ వచ్చింది. మన ఉత్తరప్రదేశ్కి సంబంధించినప్పుడు అనురాగ్ గోస్వామి అని అతన్ని మ్యారేజ్ చేసుకొని మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన సాంప్రదాయాల గురించి ఎవరో ఫారిన్ కంట్రీ లేడీ వచ్చి మన దేశంలో వీడియోలు చేస్తూ ఇండియా ఇన్ డీటెయిల్స్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆమె అంతర్జాలంలో విపరీతమైనటువంటి క్రేజ్ని సంపాదించుకుంది. అటువంటి తరుణంలో నేను మన దేశంలో మన సంస్కృతి, మన సాంప్రదాయాలకు సంబంధించి పోరాడినటువంటి మహిళలు వాళ్ళ వీర గాథలను తీసుకురావాలని చెప్పి ఆలోచన చేసి 40 మంది స్వతంత్ర సమర యోధు రాళ్ళు అంటే వీరాంగనల గురించి నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. ఆ పుస్తకాన్ని కూడా తీసుకొచ్చాను. ఆ పుస్తకం వచ్చేసి జ్వాలామణులు. ఈ పుస్తకం ఇది జ్వాలామణులు, 40 మంది లైఫ్ స్టోరీస్ తీసుకురావడం జరిగింది. ఈ 40 మంది లైఫ్ స్టోరీస్ ఎవరెవరు అని మనం ఆలోచన చేస్తే ఇందులో అనేకమైనటువంటి స్టోరీస్ ఉన్నాయి. ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాల్సిన అవసరం ఉంది. అందుకనే దీని గురించి స్పెసిఫిక్గా నేను వీడియో చేయడానికి వచ్చాను. దయచేసి చివరి వరకు ఈ వీడియోని వినండి, చూడండి. ఏంటంటే మన దేశానికి సంబంధించినటువంటి ఎక్కడ చూసినా కూడా మహిళలకు సంబంధించి ఈ పెద్దగా వీళ్ళందరూ వంటింటి బానిసలు మహిళలు అని చెప్పి చరిత్రలో వక్రీకరించారు, కంప్లీట్గా వక్రీకరించారు. మీరు ఎక్కడన్నా చూసుకోండి, మహిళలపై అనేక రకాలుగా వాళ్ళని ఒక వంటింటికి పరిమితం చేసే పరిస్థితిని చరిత్రలో రాయడం కూడా జరిగింది. అసలు మహా అయితే మనకి స్వతంత్ర సమరయోధులు అంటే ఝాన్సీ లక్ష్మీబాయి చెప్తాము, లేకపోతే రుద్రమదేవి చెప్తాము, కొంత చెప్తాం. తర్వాత దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజినీ నాయుడు. అంతకుమించి ఇంకొక మహా అయితే బాగా దేశభక్తి స్వతంత్ర సమరయోధుల గురించి తెలుసుకోవాలంటే ఒక 10 మంది 5 మంది పేర్లు మాత్రమే మనకు కనపడతాయి తప్ప ఎక్కువ పేర్లు ఎక్కడ కనపడవు. కానీ మన చరిత్రను వెలికి తీయాలి. ఎందుకంటే ఇది 75 స్వతంత్ర భారతదేశం రాబోతుంది, నవభారత నిర్మాణం జరగాల్సిన సమయం ఇది. అలాంటి సమయంలో మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన సాంప్రదాయాల గురించి పోరాడినటువంటి మహిళల గురించి మనం తెలుసుకోక ఎవరో ఇతర దేశస్తులు వచ్చి మనకి చెబితే తప్ప తెలియని పరిస్థితికి మనం వెళ్ళిపోకూడదనే ఉద్దేశంతో ఒక తెలుగువాడిగా తెలుగు భాషలో ఒక రీజనల్ లాంగ్వేజ్ని డెవలప్ చేయడం కోసం మన మాతృభాషకి నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో కేవలం తెలుగు భాషలో నేను 40 మంది మహిళల జీవిత చరిత్రలు తీసుకురావడం జరిగింది. దాని పేరు జ్వాలామణులు. ఇందాక మీకు పుస్తకం చూపించాను కూడా. అందులో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే మన దేశంలో పృథ్వీరాజ్ చౌహాన్ అనే రాజుని ఎవరో గోరీ ఓడించాడు, మహమ్మద్ గోరీ అనేవాడు పృథ్వీరాజ్ చౌహాన్ ఓడించాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ మహమ్మద్ గోరీని పృథ్వీరాజ్ చౌహాన్ ఓడించడానికి 14 సంవత్సరాల ముందే రాజా అజయపాలుడు, సోలంకి రాజు అయినటువంటి రాజా అజయపాల భార్య అయినటువంటి రాణి నాయకీదేవి ఆవిడ మహల్కే పరిమితం కాకుండా భర్త చనిపోయినప్పటికీ కూడా ఈ దేశం కోసం పనిచేస్తూ గోరీగాన్ని పృథ్వీరాజ్ చౌహాన్ని చంపడానికి 14 సంవత్సరాల ముందే 1176లో ముప్పు తిప్పలు పెట్టి గోరీగాడు పారిపోయాడు. శత్రువుల తలలు తెగ నరికింది గుజరాత్ సంబంధించినటువంటి ప్రాంతంలో. అలాంటి గొప్ప వీరనారి రాణి నాయకీదేవి. అదే కాకుండా రాణి అబ్బక్క చౌత మన కింద పోర్చుగీసు వాళ్ళు వచ్చి మన దేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో, సముద్రాల మీద ఆధిపత్యం తేలాయిస్తున్న సమయంలో పోర్చుగీసు వాళ్ళకి తన సొంత భర్త లొంగిపోతే, ఒక రాజు అయ్యుండి సొంత భర్త లొంగిపోతే వాళ్ళ వైపు వెళ్తే భర్తను కూడా ఎదిరించి ఈ దేశం కోసం పోరాడినటువంటి మహిళ రాణి అబ్బక్క చౌత. అరేబియా హిందూ మహాసముద్రాల మీద ఆధిపత్యం చలాయించినటువంటి వీర వనిత మన రాణి అబ్బక్క చౌత. అలాగే రాణి నాయకీదేవి ఒక గోండ్వాన వీర నారి. ఆవిడ కూడా చాలా శత్రువులకి లొంగిపోవాలి అని చెప్పి వాళ్ళ అవతల వాళ్ళు ఒక అల్టిమేటాన్ని ఇచ్చినప్పటికీ కూడా తనను తను చంపుకొని బలిదానమైందే తప్ప ఎక్కడ కూడా శత్రువులకి లొంగలేదు. అలాగే రాణి బేగం హజరత్ మహల్ ఒక ముస్లిం రాజు భార్య. బ్రిటిష్ వాళ్ళు ఆమెకి డబ్బులు ఆశ చూపారు, నువ్వు ఇక్కడే ఉండిపో, ఈ హిందువులు ఏం లేదు, మన నీకే రాజ్యం ఇచ్చేస్తామంటే లేదు లేదు, భర్త వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ ఆమె ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం బేగం హజరత్ మహల్ మహల్ సుఖాలను వదిలి ఎక్కడో కాఠ్మండు వెళ్ళి, నేపాల్ కాఠ్మండు వెళ్ళి పోరాడింది తప్ప బ్రిటిష్ వాళ్ళకి దొరకలేదు మన రాణి బేగం హజరత్ మహల్. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి దేశం మనది. మహిళలు ఇంటికి పరిమితం కాలేదు, మన మహిళల్ని ఎక్కడ అణచలేదు.
అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి భారతదేశం మన దేశం. మహిళలకు సంబంధించి కూడా గొప్ప ఆలోచన ఉన్నటువంటి దేశం మన భారతదేశం. అదేవిధంగా ప్రథమ స్వతంత్ర సంగ్రామం ఆలోచిస్తే ప్రథమ స్వతంత్ర సంగ్రామంలో మనకు మహా అయితే ఇందాక చెప్పుకున్నటువంటి రాణి లక్ష్మీబాయి కనపడుతుంది. ఆవిడ గురించి కూడా మనం వెలికి తీయడం వల్ల ఈ కుహనా లౌకికవాదులు మన చరిత్రని నలిపేశారు. నలిగిపోయింది కుహనా చరిత్ర, కుహనా లౌకికవాదుల చరిత్ర చేతిలో నలిగిపోయింది, మన చరిత్ర నలిగిపోయింది వాళ్ళ చేతుల్లో. కాబట్టి దాన్ని వెలికి తీయాలన్న ఆలోచనలో ప్రథమ స్వతంత్ర సంగ్రామం సమయంలో పోరాడినటువంటి రాణి లక్ష్మీబాయి, ఆమె కుడిభుజంగా ఉన్నటువంటి జాల్కరీబాయి, ఆమె ఒక పేద మహిళ, అడవుల్లో ఉండేటువంటి ఒక ట్రైబల్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అమ్మాయి. అదేవిధంగా దళిత వీరాంగని అని చెప్పి ఉదాదేవి, ఆమె కూడా అంతే. ఆమె కూడా ఒంటి చేత్తో 32 మంది బ్రిటిషర్స్ని చంపిందే తప్ప ఎక్కడ బ్రిటిషర్స్కి లొంగి బానిసగా బతకలే. అంత గొప్ప వీరనారి మన ఉదాదేవి. అదేవిధంగా ఆ తరం అయిపోయింది, ప్రథమ స్వతంత్ర సంగ్రామం అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ థర్డ్ జనరేషన్ చూసుకుంటే గొప్ప పార్సీ కుటుంబంలో పుట్టినటువంటి బికాజీ కామా, ఆవిడ కూడా ధనాన్ని మొత్తం వదిలేసి ఫారిన్ కంట్రీస్, ఇతర దేశాలకు వెళ్ళి మరీ మన దేశం కోసం పనిచేసింది. ఇతర దేశాలు సావర్కర్, తర్వాత మదన్లాల్ ధింగ్రా లాంటి వాళ్ళందరితో కలిసి ఈవిడ పనిచేసింది. ఈవిడ మన దేశం స్వతంత్రం సాధించిన తర్వాత మన దేశానికి జాతీయ జెండా ఇలా ఉండాలి అని చెప్పి కూడా ఆవిడ చూపించడం జరిగింది. ఇలా ఆవిడ తర్వాత మన సోదరి నివేదిత, ఎక్కడో భారతదేశం బయట ఐర్లాండ్ మహిళ, ఆవిడకి భారతదేశం గురించి ఏం అవసరం? కానీ భారతదేశం వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి దీన పేదల కోసం పనిచేసి కలకత్తా వీధుల్లో భిక్షాటన చేసి మన దేశం కోసం పనిచేసింది. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంది, అనుశీలన సమితి అనే ఒక సంస్థలో పనిచేసింది సోదరి నివేదిత. మార్గరెట్ నోబెల్, ఆవిడ స్వామి వివేకానంద శిష్యురాలు. ఆవిడ జస్ట్ స్వామి వివేకానంద ఎప్పుడు పిలుస్తాడా అని చెప్పి పరితపించింది ఆయన పిలుపు కోసం. ఆయన పిలుపు రాగానే ఈ దేశం కోసం వచ్చి ఈ ధర్మం కోసం కేవలం ఈ సంస్కృతి సాంప్రదాయాలకు అనుకూలంగా ఎక్కడా కూడా మన మతాలను కానీ మన ధర్మాన్ని కానీ నాశనం చేసే బాపతులో కాకుండా మన ధర్మానికి అనుకూలంగా ఈ దేశానికి సంబంధించిన మహిళలు బాలికల అభ్యున్నతి కోసం, విద్యాభ్యాసాలు పెరగడం కోసం చదువుకోవాలి, మహిళ చదువుకోవాలి, బాలికలు చదువుకోవాలి అని చెప్పి బాలిక అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి మహిళ సోదరి నివేదిత. అలాగే ఆ తర్వాత జనరేషన్స్లో చిట్టాగామి వీరకిషోరాలు అని చెప్పి కూడా మనం చెప్పుకోవాలి. అందులో ప్రీతిలత వడ్డేదారు అని చెప్పి ఒక అమ్మాయి ఉంది, 16 ఏళ్ళు 21 సంవత్సరాల అమ్మాయి, ఆవిడ కూడా అంతే. ఆవిడ తర్వాత ఉమాబాయి కుందాపూర్, అలాగే రూపోలియాని, రాణి గైడిన్లు, ఇలా అనేక మంది మన చరిత్రలో ఎక్కడ ఏ పుస్తకంలో లేదు, రాయలా, ఎవరు రాయలా. మీరు సుభాష్ చంద్రబోస్ని కనుక ఆయన వీడియో చూస్తే సుభాష్ చంద్రబోసు ఇట్లా మంచి మిలిటరీ డ్రెస్, ఆర్మీ డ్రెస్లో, ఆజాద్ హిందూ ఫౌజ్ సంస్థ డ్రెస్లో కనుక చూస్తే ఆయన పక్కన ఒక చిన్న పాప ఉంటుంది, 16 సంవత్సరాల పాప. ఆమె ఈ దేశం కోసం నువ్వేం చేయాలనుకున్నావు అంటే రెండు గాజులు తీసి ఇచ్చేస్తుంది. చాలా రిచ్ ఫ్యామిలీలో పుట్టినటువంటి అమ్మాయి, ఎక్కడో బర్మాలో పుట్టారు వాడు, అమ్మాయి బర్మాలో పుట్టింది. బర్మా మన నేతాజీ వెళ్ళినప్పుడు చేతికున్న రెండు గాజులు తీసి ఇచ్చేసింది. నేను చచ్చేలోపు ఒక్క బ్రిటిషర్నైనా చంపుతా అని చెప్పి నేతాజీ సుభాష్ చంద్రబోస్తో చెప్పింది ఆ పాప. ఆమెను చూసి, అమ్మా నువ్వు రాజమణి కాదు, జ్ఞానం కలిగినటువంటి రాజమణివి, సరస్వతి రాజమణివి అని చెప్పి నామకరణం చేశాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అటువంటి చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ కాడ నుంచి అందరూ పనిచేశారు. అదేవిధంగా మన గోవా స్వతంత్ర ఉద్యమం, దానికన్నా ముందు, గోవా స్వతంత్ర ఉద్యమానికన్నా ముందు, మన స్వతంత్రం రాకముందే ఈ ఒక పక్క సరోజినీ నాయుడు, దుర్గా దేశ్ముఖ్ వీళ్ళ గురించి మనకు తెలుసు. కానీ వీళ్ళ కాకుండా రాజకుమారి గుప్తా, ఉమాబాయి కుందాపూర్, రూపో లియాని, రాణి గైడిన్లు, తర్వాత ప్రీతిలత వడ్డేదార్, గులాబ్ కౌర్, ఒక గులాబ్ కౌర్ గదార్ పార్టీ, మనం ఎప్పుడు ఈ పేరు కూడా వినున్నాం, గదార్ పార్టీ. ఆమె ఆ పార్టీకి సంబంధించినటువంటి గులాబ్ కౌర్ అనే మహిళ చేతికి ఉన్నటువంటి గాజులు తీసి, మీకు చేత కాకపోతే ఈ గాజులు తొడుక్కోండి తప్ప మీరు మాకు వల్ల కాదు, మేము ఈ స్వతంత్రం కోసం పోరాడలేము అని చెప్పి గాజులు వేసుకొని కూర్చోండి, మేము పోరాడతాము ఈ దేశం కోసం అని చెప్పినటువంటి మహిళ గులాబ్ కౌర్. అటువంటి మహిళలు పుట్టినటువంటి గడ్డ. ఆ తర్వాత వీళ్ళంతా పనిచేస్తూ మన స్వతంత్రం వచ్చిన తర్వాత రావడానికి కొంతకాలం ముందు ఉషా మెహతా సీక్రెట్ రేడియోని రన్ చేసింది ఆవిడ. ఆ రోజుల్లో కొత్తగా రేడియోని తీసుకొచ్చి secret radio, Congress secret radio run చేసినటువంటి మహిళ ఉషా మెహతా. చిన్నప్పటి నుంచి గాంధీ బాటలు నడిచినటువంటి మహిళ ఉషా మెహతా. సో ఇలా స్వతంత్రం వచ్చేంత వరకు మన మహిళలు పోరాడారే తప్ప ఎక్కడ ఇంటికే పరిమితం కాలే. తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన గోవాకి ఇంకా విముక్తి రాలే. గోవాకి విముక్తి కోసం సుధాతాయి జోషి అనే ఒక అమ్మాయి తన కుటుంబం మొత్తాన్ని త్యాగం చేసింది. మొత్తం ఫ్యామిలీ మొత్తం వదిలేసి ఇక్కడే మొత్తం గోవాకు విముక్తి కోసమే పోరాడింది. అటువంటి మహిళలు మన దేశంలో పుట్టారు. వీళ్ళందరినీ గౌరవించుకోవాలి. ఎందుకంటే వచ్చేది 75 వసంతాలు పూర్తి చేసుకొని మనం ఒక బ్రహ్మాండమైనటువంటి నవభారత నిర్మాణంలో ముందుకెళ్తున్నాం. దీన్నంతా చదివి ఈ చరిత్రలో వీళ్ళ గురించి తెలుసుకొని మన పర్సనల్ లైఫ్లో, మన జీవితంలో, మన జాతీయ జీవన స్రవంతిలో మనం ఎంత ఉన్నాం, మన అభివృద్ధి ఏంటి, మనం ఎక్కడికి వెళ్తున్నాం, మన దేశ మహిళలు ఎలా ఉన్నారు, ఇవన్నీ ఒక సగటు భారతీయుడిగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక మహిళ అంతఃపురానికి పరిమితం కాల, ఒక మహిళ అంతఃపురానికే పరిమితం కాల, కేవలం ఆవిడ రాజమహల్ సుఖాలను వదిలి దేశం కోసం పనిచేసింది. అదేవిధంగా సామాన్య మహిళలు, మహాబిరీదేవి అని చెప్పి ఒక ఆవిడ కామన్ మ్యాన్స్ అందరినీ, పబ్లిక్లో ఉన్నటువంటి చిన్న చిన్న వాళ్ళందరినీ తయారు చేసి, చిన్న పిల్లల్ని తయారు చేసి రోకళ్లతో, రోళ్లతో, కత్తులతో, బరిసెలతో గుచ్చి గుచ్చి చంపారే తప్ప ఎక్కడా కూడా వాళ్ళకి బానిసలుగా బతకల. అటువంటి మహిళా జన్మించినటువంటి మహిళలు జన్మించినటువంటి దేశం భారతదేశం. మహిళల్ని చిన్నచూపు చూసేవాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా మహిళలకి మాకేదో స్వతంత్రం వచ్చింది, మేమేమో సాధించామనే ఆలోచన కాకుండా మనం చేయాల్సింది ఇంకా చాలా ఉంది, ఈ దేశానికి మనం చాలా రుణపడి ఉన్నాం, ఎంతోమంది మహిళలు మన కోసం త్యాగం చేశారు, వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన సమయం ఆసనమైంది. ఎవరో కరోలినా గోస్వామి మీకు చెబితే కాదు తెలుసుకోవాల్సింది, మనకు మనం తెలుసుకోవాలి మన దేశం గురించి, మన ధర్మం గురించి. ఒక్కసారి ఈ జ్వాలామణుల పుస్తకం కనుక మీరు చదివినట్లయితే 40 మంది మహిళా స్వతంత్ర వీరాంగనల గురించి తెలుసుకోవచ్చు. మన దేశపు ఆడపడుచులు ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తే ఈ దేశ స్వతంత్రం వచ్చింది. ఈ ఒక్క విషయాన్ని ఆలోచించి ఈ పుస్తకాన్ని మీరు చదివి మీ అభిప్రాయం తెలియజేయాలని చెప్పి మహిళలకి, నా సోదరులకు, సోదరీమణులకి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఒకసారి మీరైతే ఈ పుస్తకం గురించి ఆలోచించండి. ఈ పుస్తకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ ఫాలో అయితే కనుక మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. నిప్పురవ్వల పుస్తకం కూడా సమర యోధుల గురించి, 40 మంది సమర యోధుల గురించి, జ్వాలామణులు 40 మంది స్వతంత్ర చాలీసా పెట్టాను నేను దీని టైటిల్, 40 మంది మహిళల గురించి, 40 మంది పురుషుల గురించి 2 పుస్తకాలు తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకాలన్నింటినీ కూడా ఆదరిస్తారని, నాకు ఆశీస్సులు అందజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళంతా కూడా నమస్కారం. జై భారత్.